22వ వార్డు అభ్యర్థి కిరణ్ పటేల్ గారికి, 13వ వార్డు హరిప్రియ ప్రశాంత్ కుమార్ గారికి, 14వ వార్డు జ్యోతి సురేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేర్లు తీసుకుంటే దయచేసి మన్నించాలి, ఎందుకంటే ఇంకా మొత్తం ఈరోజు 9 వార్డులు పెట్టినాం, అందుకే నేను ఎక్కువ కూడా మాట్లాడా. మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఎలక్షన్ల చేత ఈ ఎలక్షన్లు గెలిస్తేనో ఓడితేనో గవర్నమెంట్ అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ దిగిపోతుంది. కానీ ఈ ఎలక్షన్లు ఎందుకు ఇంపార్టెంట్ అంటే, కౌన్సిలర్ అంటే మీ గల్లీలో ఏమన్నా సమస్య ఉన్నదంటే, గల్లీలో మోరు నిండిందంటే దాన్ని పరిష్కరించేటోడు కావాలి, ఓ బుగ్గ పోయిందంటే ఏపించేటోడు కావాలా, నల్లాల నీళ్లు సరిగా వస్తలేవంటే నీళ్ళ ట్యాంకర్ పంపించేటోళ్ళు కావాలి. అంతేగాని మళ్ళీ గెలిచినాక ఇక్కడ లేకపోతే మీకే కష్టమవుతుంది. ఈ మాట మాత్రం మీరు యాది పెట్టుకోవాలి బాగా. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉన్నటువంటి కిరణ్ పటేల్ కావచ్చు, ఈ 13వ వార్డులో పనిచేసినటువంటి పావని చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, అక్కడ 14వ వార్డు లోపల పనిచేసిన రామస్వామి ఇప్పుడు వాళ్ళ కోడలు ఇక్కడికి వచ్చింది, 13వ వార్డులో అభ్యర్థిగా వచ్చింది. 14వ వార్డులోనేమో మీకు సురేష్ తెలుసు, ఉద్యమకాలం నుంచి ఉద్యమాలు చేసి అందరికీ సర్వీస్ ఇచ్చి ఎంత బాగా పనిచేస్తున్నాడో సురేష్ గురించి కూడా మీకు తెలుసు. వాళ్ళ భార్య జ్యోతి నిలబడ్డది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇందాక మన వాళ్ళు చెప్పిండ్రు, అవతల వాళ్ళు మస్తు పైసలు తీసుకొని డబ్బులతో వస్తున్నాయంటే పైసలన్నీ తీసుకోండి, అవన్నీ మీకు ఇచ్చేటటువంటి పైసలే, పైసలు తీసుకోండి, కానీ ఓటు మాత్రం కారు గుర్తుకు ఓటేయండి. ఎందుకంటే వాళ్ళని డబ్బులు సంచులు తెచ్చి మళ్ళా కనబడకుండా పోదామని చెప్పి ఆలోచన చేస్తున్నారు. మీకు మస్తు బాకీ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ముస్లిం మహిళలు కనబడుతున్నారు. రంజాన్ వస్తే మీకు రంజాన్ తోఫా ఇస్తుంది, ఇచ్చిండ్రా అమ్మ మొన్న గిట్ల ఏమన్నా ఇయ్యలేరు కదా, మరి మీకు బాకీ ఉన్నట్టేనా కాదా? ఆడవాళ్ళకు 2500 ఇస్తామన్నారు, ఇయ్యలేరు కదా. మరి ఇప్పుడు 25 నెలలు దాదాపు అవుతున్నది, 26 నెలలు అవుతున్నది అంటే దగ్గర దగ్గర 60,000 బాకీ ఉన్నారు. అవి బాకీ ఉన్నట్టే కదా. పెద్ద మనుషులకు 4,000 పెన్షన్లు అంటే రెండే ఇస్తున్నారు కాబట్టి అవి బాకీ ఉన్నట్లు. ఇట్లా ఒక్కొక్క ఇంటికి దాదాపు 4-5 లక్షలు బాకీ ఉన్నారు. వాళ్ళు 5,000 10,000 ఇట్లా తీసుకొస్తే ఇంకా 4-5 లక్షలు తీసుకురావాలని చెప్పి అడగాలి మీరు. కానీ ఓటేసుడు మాత్రం పైసలు తీసుకుంటే మన కాంగ్రెస్ వాళ్ళు వస్తే పైసలు తీసుకోండి, ఓటు మాత్రం కారు గుర్తు చేయాలి. ఎందుకంటే గీళ్ళే మీకు పనిచేసేటోళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఓట్లప్పుడు కనబడతారు, మళ్ళా కనబడరు. అందుకే మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మీకు ఎవరైతే మీ సేవ చేస్తారు, ఎవరు మీకు అందుబాటులో, ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఎవరు ఉంటారు, రాత్రి అయినా ఒక సావైనా ఒక పెళ్లి అయినా ఓ పెద్ద మనిషి అయినా మీ ఇంటికాడికి వచ్చి ఎవరు మీకు అందుబాటులో ఉండరో గీలను మాత్రమే గెలిపించుకోవాలి తప్ప ఈడ కనిపించి మళ్ళీ ఎలక్షన్ల దాకా కనబడిన వాళ్ళని మాత్రము పైసలు తీసుకోవాలా, ఓటు మాత్రం కారు గుర్తుకేయాలా. కిరణ్ పటేల్ గారిని, జ్యోతి గారిని, హరిప్రియ గారిని మంచి మెజార్టీ గెలిపించి మున్సిపాలిటీకి పంపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ.
ముఖ్యమంత్రి లెవెల్లో చెప్పాల్సిన మాట కాదది. ఫ్రీ బస్ ఇచ్చినా అని చెప్తా. అక్కడ అంతకుముందు ఆడబిడ్డలు తల్లిగారింటికి పోకుండ్రి, అత్తగారింటికి రాకుండ్రి. ఈయన ఫ్రీ బస్ ఇచ్చినాకనే ఎక్కి బస్ ఎక్కి తల్లిగారి ఇంటికి పోతున్నారట. మొన్న ఒక ఊరికి పోయినా నేను, అక్కడ ఒక ఆడబిడ్డ చెప్తుంది నాకు, అమ్మ ఫ్రీ బస్ ఏమో కానీ మాకైతే అవమానం జరుగుతుంది అన్నది. ఎట్లా జరుగుతుందమ్మా అన్నాను. మేము ఫ్రీ బస్ ఎక్కనికి పోతే మేమందరం ఈడీలో పడితే బస్సు పోయి ఆడీలో పడుతున్నదమ్మా. ఇంతకుముందేమో కేసీఆర్ వాళ్ళు ఉన్నప్పుడు మేము ఆడోళ్ళ మీద పడితే బస్సు మెల్లగా వచ్చి మా దగ్గర ఆగి మమ్మల్ని ఎక్కించుకొని లోపల కూర్చుని పెడుతుంది. ఇప్పుడేమో ఈడ మేము గుంపు కనిపిస్తే, ఆడోళ్ళం గుంపు కనిపిస్తే పోయి అంత దూరం ఆపుతున్నారు. ఉరికిరికి పోయి బస్సు ఎక్కినామనుకో, ఏ బొమ్మ లోపలికో అంటున్నారట. అంటే గౌరవం లేకుండా. ఇంకొక మమ్మల్ని కూర్చుని పెడుతున్నాడు, మాకు చాలా గౌరవం పెరిగింది అక్క అని చెప్తున్నాడు. అంటే ఆడబిడ్డల గౌరవం అంతా మంట కలిపేస్తున్నాడు ఫ్రీ బస్ అని పెట్టి. పేరుకు ఫ్రీ బస్ పెట్టేసి మీ దగ్గరేమో ఫ్రీగా వస్తున్నాడు, కానీ మగవాళ్ళ దగ్గరే డబల్ ఛార్జ్ తీసుకుంటున్నాడు. ఇది ఎక్కడ న్యాయం? మన పర్సులకెళ్ళి తీసుకుంటేనేమో బాధ అవుతుంది, వాళ్ళ జేబులకెళ్ళి తీసుకుంటే బాధ కాదా? ఒక్కసారి గుర్తుపెట్టుకోమని చెప్తున్నా ఏ విధంగా ఈ పాలన చేస్తున్నారు అనేది. ఇంకొకటి చెప్తున్నాడు, నేను ఫ్రీ గ్యాస్ ఇచ్చిన అంటున్నాడు. వచ్చిందమ్మా? 500 రూపాయలకు వచ్చిందంట కదా. అరే ప్రతి మీటింగ్లో చెప్తున్నాడు, మీరేమో రాలేదంటారు, మీ అకౌంట్లో లేస్తుంది అంటున్నాడు. అవుతుంది మరి మైక్ పట్టుకుంటే 500 రూపాయల గ్యాస్ ఇస్తున్నా అంటున్నాడు. లేదు, అందుకే నమ్మకండి ఆయన. 500 రూపాయల గ్యాస్ కూడా వస్తలేదు, అది కూడా బోగసే కదా, అది కూడా ఒకటినే చెప్పిండు కదమ్మా. ఇదే కాకుండా 2500 వేస్తా అన్నాడు, వేసిండా? అరే అంత చెప్తున్నాడు, నేను కోటీశ్వరులను చేసిన మహిళలని, కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేసిన అంటున్నాడు. మరి 3 వార్డులలో ఎంతమంది కోటీశ్వరులు అయినమ్మా? ఒక్కరు రాలేదు. కానీ ఇంకొకటి కూడా చూసుకోవాలి తల్లి, మీరు ఎవరైతే మీరందరు డ్వాక్రా గ్రూప్లలో ఉన్నారు, పొదుపు చేసుకుంటున్నారు, అప్పు తీసుకుంటున్నారు. కానీ అప్పటికి ఇప్పటికీ మీరు అప్పు తీసుకున్నాక బ్యాంకులో మిత్తి పెరిగింది, ఒక్కసారి చూసుకోండి. మిత్తి ఎందుకు పెరిగిందని అడగకపోతే అట్లా వేసుకుంటూనే పోతున్నారు, మిత్తి పెరిగింది, అది కూడా చూసుకోమని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఇట్లా ఒక్క మాట కాదు, చాలా మాటలు చెప్పినాడు. ఇప్పుడు.